Hi viewers, welcome to PolitikosMedia. ఈరోజు మనతోని స్పెషల్ పర్సన్ ఉన్నారు. హిందుత్వ కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడని వ్యక్తి, చివరికి ప్రాణ త్యాగానికి సైతం వెనకాడని వ్యక్తి చికోటి ప్రవీణ్ మనతో ఉన్నారు. హిందూ ధర్మం కోసం, హిందుత్వ గొప్పదనాన్ని ప్రచారం చేయడం కోసం కూడా అల్పెరిగిన కృషి చేస్తున్నారు చికోటి ప్రవీణ్ గారు. ప్రవీణ్ అన్న చెప్పండి, హైదరాబాద్ మహానగరంలో, తెలంగాణ రాష్ట్రంలో హిందుత్వం భావజాలం అనుకున్న స్థాయిలో రావట్లేదు, హిందువులందరూ ఏకతాటిపైకి రావట్లేదని మీరు చాలా రోజుల నుంచి కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఏదైతే ఈరోజు రంజాన్ పండుగ జరిగింది, అందరూ కూడా పోటీలు పడి ఇఫ్తార్ విందులు, దావతులు ఇవ్వడం జరిగింది ఎస్పెషల్లీ. సో నిన్ననే ఉగాది జరిగింది. అంటే ఆశించిన స్థాయిలో మనకు హిందూ పండుగలకు సరైన గౌరవం దక్కలేదు, సరైన ఆశించిన స్థితిలో మనకు అక్కడి నుంచి అటువైపు నుంచి స్పందన రాలేదంటారు. దానిపై మీరేమంటారు?
ఏముంటుంది, పోయి ఇప్పుడు ఇఫ్తార్ అనగానే ఉరుకుతారు ఇక మనోళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు టోపీలు పెట్టుకొని ఇక ఇఫ్తార్ విందులు అనుకుంటా ఎమ్మెల్యేలు 7 మంది ఎమ్మెల్యేలని ఒక ఎంపీని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఉంటారు. నిన్న ఉగాది అయింది, మరి ఉగాదికి ఎంత మటుకు వీళ్ళు ఎన్ని టెంపుల్స్ వేరు, ఎన్ని ప్రోగ్రామ్స్ చేసిర్రు, గవర్నమెంట్ తరఫున ఏం చేసిర్రు? ఉల్టా ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంటే పర్మిషన్లు ఇస్తలేరు ర్యాలీలకి. అరే మా దేశం, మా హిందూ దేశం, మా హక్కు ఇది. పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా నడవదు. అనవసరంగా హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్తున్నా. 6 తారీఖు జరిగే శ్రీరామనవమి, 12 తారీఖు జరిగే హనుమత్ జయోత్సవం, ఈ రెండింటి కూడా పోలీసు వాళ్ళు కానీ పొలిటికల్ ప్రెషర్లకు రాకుండా పర్మిషన్లు ఇవ్వవలసిందిగా నేను మనవి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నా. ఇప్పుడు మన పండుగలకు వచ్చే వరకు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రం బాగుండదు. సిగ్గు లేకుండా మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఒక జియో తీసిర్రు, రంజాన్ టైంలో 24 అవర్స్ రెస్టారెంట్స్ ఓపెన్ చేసుకోండి, అన్ని ఓపెన్ చేసుకోండి అని 24 గంటలు 1 మంత్ చేసిర్రు. అదే మేము అమ్మవారి టైంలో, గణేష్ నవరాత్రి ఉత్సవాల టైంలో మాకు 150 పర్మిషన్లు పెడతారే, మరి అప్పుడెందుకు ఇవన్నీ మాట్లాడరు? ఎందుకు ఈ పక్షపాత ధోరణి? అంటే హిందువులు అంటేనే చిన్న చూపు, హిందువులు అంటేనే కంట. వీళ్ళకి హిందూ ఓట్లు కావాలి, కానీ హిందువుల సంక్షేమం కానీ, హిందుత్వం కానీ, గుళ్ళ సంక్షేమం కానీ, గుళ్ళపై దాడులు చేస్తే పరామర్శించే ఒక మంత్రి కూడా రాడు. ఒక హోంమంత్రి అంటే దిక్కులేడు మనకి దిక్కులేడుగా. హోంమంత్రి ఉండా? లేడు, హోంమంత్రి దిక్కులేడు, ముఖ్యమంత్రి రాడు, దేవాదాయ సంబంధిత దేవాదాయ శాఖ మంత్రి వచ్చి కూడా పరామర్శించారు. ఉల్టా మేము శాంతియుతంగా ప్రొటెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే మాపై పోలీసుల దాడులు, మమ్మల్ని అరెస్ట్ చేసే ప్రయత్నాలు, మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు అడ్డగోలుగా. ముత్యాలమ్మ గుడి ఇష్యూ అయినప్పుడు పోలీసులు అడ్డగోలుగా శాంతియుతంగా మేము చేసే ఒక నిరసన కార్యక్రమంపై పోలీసులు దుష్టగా అంటే ఒక దుష్ట పాలన, ఒక హిట్లర్ పాలన, దానికంటే ఎక్కువ ఏమంటారు రజాకార్ల పాలన జరిగినట్టు లాఠీ చార్జీలు మా యువకులపై హత్యాయత్నం కేసులు, పీడీ యాక్ట్లు పెట్టిస్తామని బెదిరించే చర్యలు, ఇవన్నీ కూడా హిందూ సమాజం గమనిస్తుంది. రేపు హిందువులు తిరగబడితే మాత్రం ఏ శక్తి, ఏ గవర్నమెంట్ కూడా ఆగలేరు అని చెప్పి సందర్భం తెలియజేస్తుంది.
ఎస్పెషల్లీ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఏదైతే విద్యార్థి ఉద్యమాలు జరుగుతున్నాయి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్స్కి సంబంధించవచ్చు, లేకపోతే భూముల వేలానికి సంబంధించవచ్చు, దానిపై మీరేమంటారు, ఎట్లా చూస్తారు దాన్ని?
ఇప్పుడు రాష్ట్రంలో రెవెన్యూ లేదు, రెవెన్యూ లేదు అని చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి రాష్ట్రానికి చెందిన ప్రాపర్టీలు అమ్ముకొని, మరి రేపు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఈ 3.5 ఏళ్ళ ఖాళీ అయ్యేటట్టే కనబడుతున్నాయి నాకు. అన్న ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ కూడా అమ్మేటట్టే ఉన్నారు వీళ్ళు.
కేసీఆర్ కూడా అమ్మిండు కానీ గతంలో.
అదే వాళ్ళు వచ్చనే వీళ్ళు దొక్కిరు కదా, వాళ్ళ బూతులే వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఇలా రాజకీయం కూడా ఎట్లా బూతులు రాజకీయం నడుస్తుంది. ఇన్ని రోజులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి దాన్ని వారసత్వంగా తీసుకుర్రు. అదే అమ్ముకునేది రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేది కూడా వీళ్ళు వారసత్వంగా తీసుకొని సేమ్ బీఆర్ఎస్ చేసిన తప్పిదాలు వీళ్ళు చేస్తారు, ఇంకా అధ్వానం చేస్తారు.
అంటే ఫైనల్గా స్టాండ్ ఏంటి మీది?
అబ్సల్యూట్లీ హిందూయిజం, దానికి క్వశ్చనే లేదు. హిందువులకి
భూముల వేలానికి సంబంధించి,
చాలా తప్పు నేను చెప్తున్నా. ఇవాళ మీరు స్కీములు ఇచ్చి మీరు చేతగాక, మీరు ప్రభుత్వాన్ని నడపలేక, మీరు రెవెన్యూ జనరేట్ చేయలేక ఇవాళ స్కీములని డబ్బులు ఇచ్చే ప్రయత్నం, ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలి అనే ప్రయత్నంలో ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు కానీ అమ్మకానికి వేలానికి స్కీములు కూడా కొత్త కొత్త స్కీములు ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ లాంటి స్కీములు తీసి రెవెన్యూ జనరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్స్ట్రీమ్లీ రాంగ్. ఇది హెచ్సియు అనేది ఒక పర్యావరణానికి, నేను ఒక జంతు ప్రియుడిని, ఎన్విరాన్మెంటిస్ట్ని. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఎన్నో జంతు జీవాలు ఉన్నాయి. ఈ భూమి అనేది మనది ఒక్కటే కాదు, అన్ని జంతువులకి జీవించే హక్కు ఉంది. కాబట్టి ఇట్లాంటి చర్యలు మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తాను.
ప్లస్ సాధారణంగా హిందుత్వకు సంబంధించి కొంతమంది హిట్ లిస్ట్లో ఉన్నారంటారు. ప్రథమ స్థానంలో రాజాసింగ్ ఉంటే రెండో స్థానంలో చీకోటి ప్రవీణ్ ఉన్నారని చెప్పేసి అని. అంటే మీకు ఎప్పుడు భయం కానీ ఇది కానీ హిట్ లిస్ట్లో ఉన్న ఏమైనా జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారా మీరు?
డెఫినెట్గా హిట్ లిస్ట్లో ఉన్నాం. లాస్ట్ టైం రాజా సింగ్ ఇంటి దగ్గర పోయినప్పుడు కూడా తీవ్రవాదుల చేతిలో ఫోన్లో దొరికితే నా ఫోటోలు కూడా ఉన్నాయి. మరి నేను గవర్నమెంట్ని సెక్యూరిటీ అడిగినా ఇవ్వట్లేదు. ఇప్పుడు నా ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, నా మనుషులు ఉన్నారు, నా అనుచర గ్రహణం ఉంటుంది ఎప్పుడు కూడా. మరి రేపు ఏమన్నా ఉల్టా సీదా జరిగితే మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. నన్ను కూడా చంపనీకి వచ్చినా చంపినా కూడా నేను భయపడా, హిందుత్వం గురించి ఏడుకంటే అడికి. మరి ఏమి జరిగినా, నాకేమి జరిగినా దీన్ని పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి.
పానం ఎక్కువ, అన్నిటికన్నా పానం ఎక్కువ కదా, మరి ఇంట్లో మీరు సైలెంట్గా ఉంటే అయిపోతుంది, ఎందుకు పోరాటం?
సైలెంట్గా ఉన్న హిందూ, నా కుటుంబం ఎంతనో హిందుత్వం అంత, నా కుటుంబం కంటే హిందుత్వం ఎక్కువ. ఒక్కసారి చికోటి ప్రవీణ్ ఏదైనా విషయంలో డిసైడ్ అయ్యి దిగితే ఏడు వరకు అంటే ఆడి వరకు భయపడలేదు. సో ఆ ప్రయత్నంలో ఏమన్నా జరగవచ్చు, దానికి నేను భయపడటం కాదు. సరే ప్రాణం కూడా ఎక్కువనే, ప్రాణం ఉంటే రేపు ఇంకా గట్టిగా పని చేయొచ్చు. కానీ నాకు ఏది జరిగినా నేను గవర్నమెంట్ నుంచి గన్మెన్లను అడిగినాను, అవసరం పడితే పేమెంట్ కూడా చేస్తాను, ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు కదా.
అంటే కూడా ఇచ్చేంత లేదా?
ఇక అంటే వీళ్ళు చెప్తారు కదా, నాకు కూడా హ్యాపీ, ఒక నలుగురు ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన అనుకుంటా నేను, ఇబ్బంది లేదు. కానీ అయినా కూడా ఒక పక్షపాత ధోరణి, మళ్ళీ ఈయన ఎక్కడ హిందుత్వం మీద ఈయన మాట్లాడుతుండే, ఆల్రెడీ నన్ను తొక్కే ప్రయత్నాలు గత ప్రభుత్వం చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసుల రూపేణా తొక్కే ప్రయత్నాలు, ఫోన్లు చేపించి బెదిరించే ప్రయత్నాలు, ధమ్కీలు ఇచ్చిర్రు.
ధమ్కిలు
డీసీపీలు, అఫీషియల్ డీసీపీలు అప్పుడు ఓడు ఈ రాధాకిషన్ గాడు ఉన్నాడు, నేను ఓల్డ్ సిటీ అమ్మవారి గుడికి పోతే నన్ను అరెస్ట్ చేయనీకి చూసిండు. నెక్స్ట్ ఇయర్ బోనాల టైంలో ఆడు అరెస్ట్ అయ్యిండు. అంటే అమ్మవారి ఇప్పుడు మేము ఎంత హిందుత్వంకి పనిచేస్తున్నామో మా దేవతల ఆశీర్వాదాలు, పంచభూత ఆశీర్వాదాలు ఉంటాయి. ఎవడో కుట్ర చెందితే అయ్యేది ఏం లేదు. సో అప్పుడు నన్ను వేద్దామంటే ఆడు ఇప్పుడు ఇంకా లోపలే ఉన్నాడు, ఏడాది అయినట్టుంది దానికి లోపల. సో అప్పుడు ఆడు బెదిరించిండు. ఈ రెండు గవర్నమెంట్లు, బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, హిందుత్వాన్ని తొక్కిపెట్టే ప్రయత్నము, హిందుత్వాన్ని అమ్మే ప్రయత్నం, హిందుత్వాన్ని ఎప్పుడు కూడా నీచంగా చూసే ప్రయత్నం చేస్తారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన హిందువులకు సిగ్గు ఉండాలని నేను చెప్తా. సో ఏదేమైనా ఉండని, ఇప్పుడు ఈ గన్మెల విషయం మాత్రం మరి మళ్ళీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే, ఎందుకంటే నాకు ఎప్పుడు <coughs> రెగ్యులర్గా థ్రెటనింగ్ కాల్స్ వస్తూనే ఉంటాయి. సరే, దానికి భయపడాడు చికోటి. ఏదున్నా నాకు హిందుత్వం ముఖ్యం. హిందుత్వం ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తుంది, ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వస్తున్నాయి. ఆడ కూడా ఆంధ్ర రాష్ట్రం కూడా మన తెలుగు వాళ్ళది కాబట్టి ఆడ ఇబ్బందులు ఉన్నాయి. సో అక్కడ కూడా హిందుత్వాన్ని బైక్ ఇంకా ఇంకా తీసుకురావాలి.
అంటే పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్ర రాష్ట్రం గురించి చెప్పారు కాబట్టి పవన్ కళ్యాణ్ కొత్తగా హిందుత్వ నినాదం ఎత్తుకొని కొంచెం యాక్టివ్గా మాట్లాడుతున్నారు, ఏమంటారు పవన్ కళ్యాణ్ గురించి?
చాలా మంచిది. ఎవరైనా ఏడ పోయి నదులు పోయి సముద్రంలో కలుస్తాయి. సముద్రం అంటేనే హిందుత్వం. రేపు ఎవడు ఇవాళ ఎన్ని ఇప్పుడు పాస్టర్లు చచ్చిపోయారు కదా, హిందుత్వం మీద రాముడి మీద ఎవడేదైనా మాట్లాడితే పీకుతారు.
అంటే ప్రవీణ్ పగడాల హత్య అని ఒక టైపు ఒక వర్గం అంతా వాదిస్తుంది.
ఇక అది హత్య అన్న, హత్య అయితే మాకింది హత్య. ఇప్పుడు వాని మీద నాకు అరే చనిపోయినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, అరే చచ్చిపోయిండు అని. కానీ వాని వీడియోలు చూస్తే హిందుత్వం మీద పడి ఏడుస్తే ఎవడు కూడా చరిత్రలో బాగుపడ్డలే, చరిత్రలో మట్టి కొట్టుకపోయారు హిందుత్వం మీద పడ్డాడు. వాడెంత, వాడి బతుకులెంత, ఇంకా మాట్లాడుతురు కదా, అందరికీ ఇదే బతుకే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.